Hi అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం తక్కువ ఖర్చుతో మన ఇంటిని ఎలా నీట్గా ఉంచుకోవాలో చూసేయండి. ఏం లేదండి, ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఒక 3 రూపీస్ కంఫర్ట్ తీసుకొని అందులో కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని తర్వాత మన స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ స్ప్రే బాటిల్లో ఇదంతా ఫిల్ చేసేయండి. ఇలా చేయడం వల్ల మనం ఇంకా ఓడోనిల్, తర్వాత స్ప్రే బాటిల్స్, తర్వాత రూమ్ ఫ్రెషనర్స్ చాలా కొంటాం కదా, డబ్బులు వేస్ట్ చేసుకొని. అలా కాకుండా జస్ట్ ఈ 3 రూపీస్ ప్యాకెట్తో మన ఇంటినంతా నీట్గా చాలా సువాసన భరితంగా ఉంచుకోవచ్చు. ఇలా మన డోర్ కర్టన్స్ దగ్గర మన డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, డోర్ మ్యాట్స్ మీద ఇలా మనం స్ప్రే చేసుకుంటే ఇల్లంతా 24 అవర్స్ వరకు మంచి స్మెల్ ఉంటుంది. మళ్ళీ కావాలంటే నెక్స్ట్ డే మనం ఇలా స్ప్రే చేసుకోవచ్చు. ఎవరు మన ఇంటికి వచ్చినా సరే చాలా మంచిగా స్మెల్ వస్తుందన్నమాట. తర్వాత మన కర్చీప్స్ ఉంటాయి కదా, కర్చీప్స్ మీద కూడా మనం ఇలా స్ప్రే చేసుకొని బయటకు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళచ్చు. అలాగే మనకి సాక్స్లు ఎంత ఉతికినా సరే, ఎంత కంఫర్ట్లో వేసినా సరే మంచి అంటే కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా మనం అప్పుడప్పుడు స్ప్రే చేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. అలాగే బెడ్షీట్స్ మీద కూడా మనం ఒకసారి ఉతికి కంఫర్ట్ వేసినా సరే మళ్ళీ వన్ డేలో మొత్తం పోతుంది కదా. అలా కాకుండా మంచిగా స్మెల్ ఉండాలంటే ఎప్పటికప్పుడు ఇలా స్ప్రే చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే సెకండ్ టిప్ వచ్చేసరికి మన హ్యాండ్ బ్యాగ్స్ మనం తీసుకుని వెళ్తూ ఉంటాం కదండి, అందులో చాలా సామాన్లు పెట్టుకుంటూ ఉంటాం. అలాగే కీస్ కూడా పెట్టుకుంటాము, అంటే ఇంటి తాళాలు, బీరువా తాళాలు, అన్ని తాళాలు పెట్టుకుంటాం కదా. అందులో వస్తువుల్లో ఈ తాళాలు కూడా పడేసేసి మనం బయటికి వెళ్ళి వచ్చేసరికి వెతుక్కుంటాం, కంగారు పడిపోతూ ఉంటాము. ఆ లోపల కీ దొరకపోయేసరికి పోయిందేమో అని టెన్షన్ పడిపోతుంటాము. అలా ఏం టెన్షన్ పడకుండా జస్ట్ ఈ టిప్ ట్రై చేయండి, మీరు ఇంకెప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏం లేదండి, ఈ పిన్నీస్తో మనం ఆ తాళం పెట్టేసుకొని అలా లోపల ఇన్నర్లో జిప్స్ ఉంటాయి కదండి, సీక్రెట్ జిప్స్, ఆ జిప్కి మనం ఈ పిన్నీస్ పెట్టేసుకుంటే నేను చూపించిన విధంగా చేయండి. ఇలా చేయడం వల్ల మీరు ఏ వస్తువు కూడా ఇంకా మర్చిపోరండి. ఇంక ఇలా పెట్టేసుకోవడం వల్ల మనకి ఇంకా ఈ టెన్షనే ఉండదు. ఎందుకంటే బ్యాగ్లో చాలా వస్తువులు ఉంటాయి, ఇది అందులో ఇరుక్కుపోయిన తర్వాత మనకు కనిపించదు, మనకు టైం అయిపోతుంది, లేదంటే స్కూల్కి టైం అయిపోతుంది, ఆఫీస్కి టైం అయిపోతుంది అని టెన్షన్ పడుతూ ఉంటాం కదా. ఇలా పెట్టేసుకుంటే మనకి ఇంకే టెన్షన్ పడవసరం లేదు, అవి కూడా సేఫ్గా ఉంటాయి. మనం కూడా ఈ టిప్పు మంచిగా చాలా యూజ్ అవుతుందండి. ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, please subscribe. And third tip వచ్చేసరికి మనం పసుపు అనేది 1 ఇయర్కి సరిపడగా 3-4 కేజీస్ ఆడించుకుంటాం కదా. ఆడించుకున్న తర్వాత మనకు అది ఎక్కువ రోజులు అయిపోతే స్మెల్ పోవడం, తర్వాత కలర్ పోవడం, అది చేంజ్ అవుతుంది, బూజు పట్టడం అవుతుంది కదా. అలా కాకుండా మన దగ్గర మిరియాలు ఉంటాయి కదండి, ఆ మిరియాలు అందులో కలిపేసుకోండి. కలిపేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఎంత కావాలో అంత కొంచెం బయట తీసుకొని మిగతా స్టోర్ చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి 1 ఇయర్ పాటుగా చాలా నీట్గా స్మెల్ పోకుండా, బూజు పట్టకుండా, కలర్ పోకుండా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.